మెదక్ జిల్లా వెల్దుర్తిలో ఆదివారం స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక జైభీం యూత్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో చెత్తాచెదారాన్ని తొలగించి పరిసరాలను పరిశుభ్రం చేశారు.
యూత్ నుంచి మేము ఆరో వార్డు మరియు గవర్నమెంట్ హాస్పిటల్ పరిసరాల ప్రాంతాలన్నీ పరిశుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో కొంచెం వరకు శ్రమదానం చేసినాము. ఆ తర్వాత ఇలాగే ముందు ముందు కూడా మరిన్ని మంచి సేవా కార్యక్రమాలు చేస్తామని మీకు మాటిస్తున్నాము. అలాగే మమ్మల్ని చూసి మిగతా గ్రామంలో ఉన్న అన్ని యూత్ నుంచి అందరు రావాలి. యువకులంతా కలిసి ముందుకు నడుస్తుంటేనే గ్రామంలో అభివృద్ధి కూడా స్టార్ట్ అవుతుంది. ఎవరు కూడా వెనుకంజ వేయకుండా ముందు ముందు నడవాలి. నాకేంది అని కాకుండా నేను కూడా అనేది నడవాలి. అంతేగాని నాకు సంబంధం లేదు, నా పరిసరాలు కాదు కదా అన్నట్టు ఉండద్దు. ఎవరైనా బయట చెత్త వేయాలనే ఉద్దే ఉద్దేశం మానుకోవాలి. నీ ఇంట్లో చెత్త ఎట్లా వేయవో బయట కూడా వేయద్దు. ఆ చెత్త వల్లనే మనకి ఈరోజు అన్ని అంటురోగాలు వస్తాయి. కలరా వస్తుంది, డెంగ్యూ వస్తుంది, చికెన్ గున్యా వస్తుంది, దోమలు ప్రబలుతాయి.
మన జైభీం యూత్ యూత్ తరపు నుండి ఈరోజు శ్రమదానం చేసినాం కాబట్టి first sixth ward sixth ward తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో కంప్లీట్ చేసినాము. ఇలాంటి ఇంకా ఎంతో ముందు ముందు చేస్తామని దీంతో ప్రారంభం చేస్తున్నాము. అలాగే ఊర్లో ఇసుక దందా ఉంది, దాని తరపు దాని తరపు నుండి రేపు మెమోరాండం ఇట్లా ఎంఆర్ఓకు ఇవ్వడం పోతుంది. దానికో దానికోసం కాకుండా ఊరి కోసం దేనికైనా ముందుంటామని ఈ వీడియో తరపు నుంచి చెప్తున్నాము.